నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. క్రోధినామ సంవత్సరం, ఈ ఉగాది క్రోధినామ సంవత్సరం అనే పేరుతో మన ముందుకు వస్తుంది. ఈ సంవత్సరంలో పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉంది, రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ వేదాంత రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు. గురువు గారిని అడిగి ఈ పన్నెండు రాశుల వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మ.
తర్వాత రాశి కుంభరాశి.
కుంభరాశి.
కుంభరాశి వారికి అంటే రాశుల్లో పదకొండో రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉందో తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా అమ్మా. ఈ కుంభరాశి వారికి మూడు నాలుగు పాదాలు గు గే అనే అక్షరాలు, అలాగే గో సా సి సు శతాభిషం అనే నాలుగు అక్షరాలు, అలాగే సే సో దా అనే పూర్వభాద్రకు చెందినటువంటి మూడు అక్షరాలు, ఇవి గురువుకి సంబంధించినవి. ఇవి కుంభరాశిలోనికి వర్తిస్తాయి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. ఈ ఒక్క రాశికే ఇలా ఉంది దాదాపుగా.
వచ్చింది మొత్తం ఖర్చు అయిపోతుంది.
పద్నాలుగు రూపాయలు ఆదాయము, పద్నాలుగు రూపాయలు ఖర్చు. అలాగే రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. అంటే వీళ్ళకు ఒక రకంగా చాలా బ్రహ్మాండంగా ఉంది అన్ని రాశుల్లో అన్నట్టుగా అనిపిస్తుంది.
బాగుంది.
గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం అంతయు కొంత ప్రమాదాలు సంభవించినను తమ కార్యాలను పూర్తి చేసుకుంటారు. ప్రమాదాలు అనగానే యాక్సిడెంట్స్ అనుకోవద్దు. మనకి ఏదైనా మానసికంగా బాధ కలిగినా అదొక యాక్సిడెంటేనమ్మా అట్లా. తర్వాత శారీరకంగా ఆరోగ్యానికి సారీ అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. శరీరానికి శస్త్రచికిత్సలు జరుగుటకు అవకాశం ఉంది.
ఆపరేషన్స్
కాబట్టి ఎవరిదైనా కుంభరాశి అయి ధనిష్ట తర్వాత పూర్వభాద్ర శతాభిష నక్షత్రాల వారు ఎవరైనా ఉన్నట్టయితే ఈ యొక్క మన ప్రేక్షకుల్లో వారు దయచేసి మీరు సమీపంలో ఉన్నటువంటి మంచి సిద్ధాంతులను పండితులను సంప్రదించండి. మామూలుగా ఏదో ధనం దోచుకునేవారు కాకుండా మంచి పండితుల దగ్గరికి వెళ్ళండి, ఎక్కువ నిష్ణాతులైన పండితుల దగ్గరికి వెళ్ళండి. లేదా మీకు అనుకూలంగా లేరు, అందుబాటులో లేరంటే నా నంబర్కు కాంటాక్ట్ నాకు ఫోన్ చేయండి. ఆరోగ్యం విషయం చాలా జాగ్రత్తగా తీసుకుంటే శస్త్రచికిత్సను ఆపొచ్చు. ఎందుకంటే కుజుడు శస్త్రచికిత్స కారకుడు.
ఆపరేషన్స్ చేయించుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
మందు మెడిసిన్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు జరుగుటకు. అయితే ఆర్థిక విషయాలు రుణభారం ఎక్కువై నడుస్తాయి. సోదర బంధువర్గం నుండి సహ సహకారము లభించి నూతన శుభకార్యాలు చేస్తారు. పుత్ర సంతానానికి అభివృద్ధి తక్కువగా ఉంటుంది. తర్వాత వ్యవహారాలు ఈ శత్రుకార్యాల యందు ఓటమిని చవి చూసే అవకాశం ఉంది. తర్వాత ఈ యొక్క ఓటమిని చవి చూస్తారు. కోర్టు, విదేశీ వ్యవహారాలు సంవత్సరాంతం పూర్తి అవుతాయి కాబట్టి కొంచెం సంయమనం పాటించాల్సిందిగా మనవి చేస్తున్నాము. భార్య వలన సంపూర్ణ సహకారం అందుతుంది. తర్వాత భాగస్వామ్య వ్యాపకాలు సొంత ఆలోచనలతో నడుపుకొనుట మేలు. అంటే వేరే వాళ్ళని పెట్టే కంటే మనం సొంతంగా వ్యాపారం చేసుకోవడం ఉత్తమము.
పార్ట్నర్షిప్ ఏం లేకుండా ఓన్గా
పార్ట్నర్షిప్ పనికిరాదు కుంభరాశి వారికి, ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో. క్రయ విక్రయాలు జాగరూకత చేసుకునటం మేలు. నిద్రలేమితనం చేత చెడు కలలు వచ్చి బద్ధకం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి ఆరోగ్య విషయమై. వ్యవసాయదారులకు కొత్త పంటలు లాభించి ఆదాయం చేకూరుతుంది. విద్యార్థులకు, ఈ యొక్క కుంభరాశి విద్యార్థులకు ఉన్నత విద్యల కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ వారికి ప్రభుత్వం వారి నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అంటే వీరికి వచ్చే డబ్బులు ఏవైనా ఉంటే వీరికి రావు లేదా చెల్లింపులు జరగవు అని సూచన. అలాగే ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు మాత్రం కొంత అనుకూలంగా ఉంది తల్లి. అలాగే ఇక మద్యం విక్రేతలకు, షూ మార్ట్సు, ఈ పత్తికి సంబంధించినటువంటి రైతాంగానికి ప్రజా సహకారంచే తమ వ్యాపారాలను సాగిస్తారు. కంప్యూటర్ రంగం వారికి చాలా శుభప్రదంగా ఉంది. ఇక సినీ రంగమునకు, టీవీ రంగ కళాకారులకు ఉన్న ప్రదేశముల కన్నా పరాయి ప్రదేశాల యందు మంచి గుర్తింపు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరము ఈ యొక్క మూడు రాష్ట్రాల్లో కూడా ఎక్కువ మంది టీవీ కళాకారులు కానీ సినీ కళాకారులు కానీ ఇతర రాష్ట్రాల్లో ఎక్కువగా గుర్తింపబడే అవకాశం ఉంది.
సొంత రాష్ట్రంలో కాకుండా పరాయి రాష్ట్రంలో
రాష్ట్రాల్లో గుర్తింపబడేది ఉంది సినీ రంగానికి సంబంధించిన వాళ్ళైతే. ఒకవేళ రాష్ట్రాల్లో సంబంధించినటువంటి వాళ్ళైతే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఇంకో యూట్యూబ్ ఛానల్కు వెళ్ళే అవకాశాలు ఈ కుంభరాశి వాళ్లకు మాత్రమే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు సామాన్య యోగకాలంగా ఉంది. పూర్తిగా ఇబ్బంది పడనవసరం లేదు, బాగా సుఖాలు లేవు. తర్వాత డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు తాము కోరుకున్న పదవులను సంపాదించి ఆదాయ వనరులను సంపాదిస్తారు. ఈ స్త్రీల ఈ రాశి యొక్క స్త్రీలకు నూతన వ్యక్తుల పరిచయాల ద్వారా పరిశ్రమలకు కావాల్సినటువంటి అవసరాలకు కావాల్సినటువంటి ప్రభుత్వం వారి నుండి డబ్బులు, ఏదైనా బ్యాంకుల నుండి రుణాలు పొందే అవకాశాలు ఉన్నాయి.
లోన్.
ఇక నక్షత్ర ఫలితాలను చూసినట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలకు మనస్సు చంచలంగా ఉంటుంది.
అనారోగ్య బాధలను అనుభవిస్తారు. చెడు సహవాసానికి దూరంగా ఉంటకు ప్రయత్నించాలి. దైవ దర్శనానికి ప్రయత్నించి సఫలురవుతారు. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఆకస్మిక లాభం వర్తిస్తుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం. విదేశీ మార్గం సుగమం అవుతుంది. సంపూర్ణ ఆరోగ్యం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. విజయం సాధిస్తారు. అమ్మకాలు కొనుగోళ్ళు బాగుంటాయి. ఇక పూర్వభద్ర ఒకటి రెండు మూడు నక్షత్రాల పాదాల వారికి కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. స్థిర నివాసం ఉంటుంది. అంటే స్థిర నివాసం లేకుంటే ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వ్యవసాయదారులకు లాభంగా ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అన్నింటా విజయాన్నే సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ఇక నక్షత్ర పాదాల వారు చేయవలసినటువంటి శాంతి. ధనిష్టా నక్షత్రం మూడవ పాదం వారు బుధ రాహు గ్రహాలకు బుధవారము మంగళవారము. ధనిష్ట నాలుగవ పాదం వారికి రాహు గురు గ్రహాలకు మంగళవారము గురువారము. శతభిష నక్షత్రం వారికి రాహు శని గ్రహాలకు శనివారం రోజు మాత్రమే. శతభిషం నక్షత్రము రెండవ పాదం వారికి రాహు చంద్రగ్రహాలకు సోమవారము శనివారము.
శనివారం.
అలాగే శతభిషం మూడవ పాదం వారికి బుధ కేతు గ్రహాలకు మంగళ బుధవారము. శతభిషం నాలుగవ పాదం వారికి కేతు బుధ గ్రహాలకు మంగళ బుధ వారాలు బుధవారాల్లో. అలాగే పూర్వభాద్ర ఒకటో పాదం వారికి శుక్ర బుధ గ్రహాలకు శుక్రవారము బుధవారము. అలాగే రెండవ పాదం వారికి ఏది పూర్వభాద్ర రెండవ పాదం వారికి శని చంద్రగ్రహాలకు శనివారము సోమవారము. అలాగే పూర్వభాద్ర మూడవ పాదం వారికి కుజ రాహుగ్రహాలకు మంగళవారం మాత్రమే. వీరికి శాంతులు జపాదులు చేయించినట్లయితే ఈ యొక్క క్రోధినామ సంవత్సరం చాలా ఫలవంతంగా గడిచి ఆనందాన్ని ఇస్తుందని సూచిస్తుంది పంచాంగం. స్వస్తి.
కుంభరాశి వారికి వారి వారి జన్మ నక్షత్రాన్ని బట్టి, జన్మ సమయాన్ని బట్టి మీరు ఏ గ్రహాలకి శాంతి జరిపించుకోవాలి అనే విషయాన్ని గురుగారు తెలియజేశారు. మళ్ళీ మీరు మీ సమయాన్ని బట్టి, జన్మ నక్షత్రాన్ని బట్టి చూసుకొని ఆ శాంతులు జరిపించుకుంటే ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.